Hi friends, welcome to Mamata marketing. మన దగ్గరికి చాలా రకాల కస్టమర్లు వస్తూ ఉంటారు. ఆ వచ్చిన కస్టమర్లు అందరూ కూడా మనకు ఇట్లా కావాలి అట్లా కావాలని చెప్తూ ఉంటారు. సో ఆ రకంగానే మన దగ్గరికి మచిలీపట్నం నుంచి ఒక కస్టమర్ వచ్చారు. ఆయనకి బాగా బ్యాక్ పెయిన్ ఉందంట. నేను అడిగాను ఆయన ఏం కావాలంటే నాకు లాటెక్స్ వేసుకుంటే సరిపోద్దని, నాకు లాటెక్స్ కాస్ట్ ఎంత, అది ఎంత, ఇది ఎంత అన్నారు. సో నాకు 100% బెస్ట్ కావాలన్నారు, లాటెక్స్ కావాలన్నారు. సో లాటెక్స్ ఒకటి వేసుకుంటే మీకు బ్యాక్ పెయిన్ అనేది తగ్గదండి. అట్లా కాదు, హార్డ్ లేయర్ ఉండాలి కింద. హార్డ్ లేయర్లో హై ఎండ్ కావాలి అంటే కనుక రీబౌన్స్ అని ఉంటుందని చెప్పేసి అన్నాను. రీబౌన్స్ మీద మీరు ఎన్ని సాఫ్ట్ లేయర్ వేసుకుంటే కనుక మీకు బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుందని చెప్పేసి అన్నాను. మీకు ఎట్లా తెలుసండి ఇట్లా వేసుకోవాలని అడిగితే ఆయన ఏమన్నారంటే, నేను వీడియోలు చాలా చూశానండి, ఆ వీడియోలో చూసిన దాన్ని బట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పేసి అన్నారు. సో వీడియోలో చాలామందికి కూడా తెలియని విషయాలు ఏదో ఒకటి చెప్పేస్తా ఉంటున్నారు, కానీ కంప్లీట్ నాలెడ్జ్తో చాలామంది వీడియోలు చేయట్లేదు. ఏదో ఒకటి చేసేంలే అన్నట్టు చేస్తున్నారు. ఆ వీడియోలన్నీ మీరు తీసుకుని మాకు ఇట్లా కావాలని చెప్తే కనుక చాలామంది మీకు నచ్చింది వేసేస్తారు, అప్పుడు మీకు సొల్యూషన్ దొరకదనమాట. సో కాబట్టి టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ దగ్గర మీరు కావాల్సింది ప్రాక్టికల్గా చూసి తీసుకోగలిగితే కనుక 100% మీకు అది బెస్ట్ అనేది దొరుకుతూ ఉందన్నమాట. సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.